చక్కని మందిరం కొరకు నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఇందులో నీ మహిమతో నీవు దిగి వచ్చినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అనేక ఆత్మల్ని రక్షించినందుకు స్తోత్రం, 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 స్తోత్రం. నా ప్రభువా, ఇందులో అనేకులు చేరి ప్రార్థిస్తున్నప్పుడు వారి శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యల్ని పరిష్కరించి, వారి సర్వరోగములు స్వస్థపరిచి, వారి సర్వ శరీరము, ప్రాణాత్మ దేహములకు నెమ్మదిని, విశ్రాంతినిచ్చి, సంపూర్ణ రక్షణిచ్చి, పరిపూర్ణతనిచ్చి వారిని నీవు ఆశీర్వదించినట్లు నీకు స్తోత్రం, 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 స్తోత్రం. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడునని నా ప్రభు నీవు పలికిన మాట చొప్పున ఈ ప్రార్థనా మందిరాన్ని నీ పరిచర్య కొరకు ప్రతిష్ఠ చేస్తున్నా. పరిశుద్ధ ప్రభు బల్లలో చేయవేయడానికి నీ బిడ్డలకు కృపనీయండి. ఉపదేశము ద్వారా అనేకుల్ని సంపూర్ణులు చేయండి, రక్షణలో నడిపించండి. ఇది పట్టజాలనంతగా ఆశీర్వదించబడాలి, శాఖోపశాఖలుగా విస్తరించాలి. అనేక సంఘాలకి ఇది మాతృ సంఘంగా మారాలి. ఆ విధముగా ఈ పరిచర్యను నీవు దీవించు. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ ద్వారా నువ్వు జరిగిస్తున్న ఈ పరిచర్యలన్నిటి కొరకు స్తోత్రం, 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 స్తోత్రం. ఈ మందిరాన్ని నీ పరిచర్య నిమిత్తం తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామమైన యేసుక్రీస్తు నామంలో మీ పరిచర్య కొరకు ప్రతిష్ఠించి ప్రార్థనాపూర్వకంగా ప్రారంభిస్తున్నాము తండ్రి. ఆమేన్.
చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరుద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
కృప చూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా. కృప చూపుటలో శ్రీమంతుడా, తరతరములకు ఆరాధ్యుడా. షాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. షాలేము రాజా నా యేసయ్యా, స్తుతి ఘనత మహిమ నీకేనయ్యా. బాప్తీసం పొంది బయట ఉన్నావు, రా, లోపలికి రా. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. రాజువైనా నా దేవా, రారాజువైనా రాஜவாகிய என் தேவனே. தமிழ். மகாராஜ எங்கள் இயேசுவே, ராஜவாகிய என் தேவனே, ராஜா மகாராஜ எங்கள் இயேசுவே. கோடி ராகத்தில் பாடினாலும், கோடி ராகத்தில் பாடினாலும் எம்மன ஆசை தீராதையா, எம்மன ஆசை தீராதையா. ஆராதனை துதி ஆராதனை, ஆராதனா ஸ்துதி ஆராதனா, ஆராதனா ஸ்துதி.
అందరూ మనసారా.
ஆராதனா ஸ்துதி ஆராதனா, ஆராதனா ஸ்துதி ஆராதனா ஸ்துதி ஆராதனா.
స్తుతి. చప్పట్లు.